మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 2025 September నెలలో మరి ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాలను, అదేవిధంగా ఇట్టి 2025 సెప్టెంబర్ నెలలో 7వ తారీఖు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి వీడియోల కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి జాతకపరమైనటువంటివి కావచ్చును, వాస్తుపరమైనటువంటివి కావచ్చును, ఇబ్బంది, అదేవిధంగా వాటికి సంబంధించినటువంటి పరిస్థితులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్టయితే, ఎలాంటి వ్యక్తిగత జాతక పరిశోధనకై, ఎలాంటి వాస్తు పరిశోధనకై, వాస్తు సంబంధించిన ఇబ్బందులకైనా కూడా తప్పకుండా కన్సల్ట్ కండి. అద్భుతమైనటువంటి పరిస్థితి వన్స్ నన్ను కలిసిన తర్వాత మరలా ఎక్కడికి ఎవరి వద్దకు వెళ్లకుండా మీకు అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంటుంది. 2025 ఈ యొక్క సెప్టెంబర్ నెల భాద్రపద మాసం ఎంతో విశేషం ఈ మాసం. ఎందుకు అంటే గణపతి నవరాత్రులు, అమ్మవారి నవరాత్రులు మనకు ఆశ్వయుజ భాద్రపద మాసం ఎండింగు, అమావాస్య, అటు పిమ్మట ఇదే సెప్టెంబర్ నెలలో అమ్మవారి నవరాత్రుల ప్రారంభము. అన్నింటికంటే గొప్పవైనటువంటి పెద్ద పండుగ ఇదే భాద్రపద మాసంలో ఉంది. దానంత పెద్ద పండుగ మరొకటి లేదు, అదే మహాలయ పక్షాలు. పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి రోజులు ఈ మహాలయ పక్షాలలో. ఎవరైతే అధికంగా అన్నదానాలు, పితృదేవతల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వారి పేర్లపై దాన ధర్మాలు చేసుకుంటారో, పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందుతారో వారికి భగవంతుడు వరము ఇవ్వకున్నా పితృదేవతలు వరం ఇస్తే భగవంతుడు కూడా ఆపలేడు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో అలాంటి అద్భుతమైనటువంటి మాసము భాద్రపద మాసం. మరి ఈ మాసంలో మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నవి అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. ఇప్పటికీ వాస్తవానికి గతంలో గడిచినటువంటి 2020 ఆగస్టు నుండి కూడా 21 నుండి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు, ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చును, భార్యాభర్తలలో అనుకూలత లేదు, డబల్ బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్లో భర్త, ఒక బెడ్రూమ్లో భార్య పడుకునేటువంటి సిచ్యువేషన్స్ ఇట్టి 2020 నుండి కూడా, 21 నుండి కూడా. సో భార్యకు తెలియకుండా భర్త కానీ, భర్తకు తెలియకుండా భార్య కానీ ఇల్లీగల్ అఫైర్స్కు చాలా దారి తీసినటువంటి మాసాలు, నెలలు, సంవత్సరాలు, గత 3-3.5 సంవత్సరాలు అయితే తీవ్ర ఇబ్బందులు, మనీ రిలేటెడ్ కానీ డబ్బు సమస్యలు చాలా అధికంగా, నరఘోష నరదిష్టి కూడా ఎంతో అధికంగా ఉన్నటువంటి మిథున రాశి వారికి ఉద్యోగ మార్పిడులు, స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, వారం రోజులలో డబ్బులు ఇస్తాను అని చెప్పి తీసుకొని కూడా సంవత్సరమైనా డబ్బులు ఇవ్వకుండా ఉన్నటువంటి పరిణామాలు. అంటే మీరు అని కాదు, అది ఇక్కడ మీ వ్యవస్థ అట్లా అన్నది, ఇది గమనించుకోండి. అదేవిధంగా ఎవరైతే మనం నమ్ముతున్నామో వారి నుండే మనకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురయ్యేటువంటి సందర్భాలు. నమ్మకంగా ఎవరికైతే 1 లక్ష 2 లక్షలు ఇచ్చినామో వాడు ఉన్న డబ్బులు ఇవ్వకుండా మనకు ఇబ్బంది తెచ్చిపెట్టేటువంటి సందర్భాలు. సో ఇలా ఎన్నెన్నో సిచ్యువేషన్స్ నుండి ఉద్యోగాలైతే గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి నమ్మి డబ్బులు వారికి ఇచ్చి వారి చుట్టూ తిరిగినటువంటి పరిస్థితులు, ట్రేడింగ్లో చాలా డబ్బులు పోగొట్టుకున్నటువంటి సందర్భాలు, ఇలా ఎన్నెన్నో సిచ్యువేషన్స్ నుండి మరి ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చినటువంటి మిథున రాశి వారికి తండ్రి కానీ తల్లి కానీ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయి, ఇది గమనించుకోండి. అదేవిధంగా ఇంట్లో సోదరి సోదరీమణులతో సోదరులతో చిన్నపాటి కలహాలు కానీ గొడవలు కానీ ఏర్పడే పరిస్థితి, ఇంట్లో ఉండేటువంటి పిల్లలతో కొంత గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. మరి ఇట్టి చక్కటి 9వ మాసము మీకు అత్యంత అద్భుతాన్ని తెచ్చిపెట్టేటువంటి మాసం అని చెప్పి చెప్తున్నాను. ఈ సెప్టెంబర్ నెలలో చాలా ఆనందకరమైనటువంటి సంఘటనలు మీకు ఎదురు కాబోతున్నాయి. అందులో మొట్టమొదటిది ఉద్యోగము, వ్యాపారానికి సంబంధించింది. ఇక అదేవిధంగా కొంత ఆదాయానికి మించినటువంటి ఖర్చులు, దీంతో పాటుగా స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, వివాహం కాని వారికి వివాహం సెటిల్ అవ్వడము, సంతానం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సంతాన యోగం ఏర్పడము, అదేవిధంగా కుటుంబంలో చిన్న చిన్న గొడవలు ఏర్పడము, చక్కటి పేరు ప్రఖ్యాతలు, డబ్బులు ఇస్తా అని చెప్పి తీసుకున్నటువంటి వారు ఇట్టి 7వ నెలలో మీకు డబ్బులు తిరిగి ఇచ్చేటువంటి ఈ యొక్క రిపీట్ ఈ యొక్క 9వ నెలలో మీకు డబ్బులు తీసుకువచ్చి ఇచ్చే పరిస్థితి ఉంటుంది.
అదేవిధంగా కొంత మనోనిబ్బరముతో సంతృప్తిగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి ఈ యొక్క మిథున రాశివారు. మరి ఇంకను చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి కొంత ఉద్యోగానికి సంబంధించినటువంటి నష్టాలు, ఇష్టం లేని ఉద్యోగం చేసే అటువంటి సంఘటనలు, వ్యవహార నాశనము కూడా గోచరిస్తూ ఉన్నది. ఇక అదేవిధంగా కొంత కలత్ర సమస్యలు, అభిప్రాయ భేదాలు, సంతాన బాధలు, కొంత నిరుత్సాహంతో కొన్ని కొన్ని ప్రయాణాలలో నష్టాలతో కూడా కొంత ఈ యొక్క మిథున రాశి వారికి ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కొంత అనారోగ్యము, ధనవస్తు నష్టము, కార్యాలలో ప్రతికూలత, మానసిక బాధ, ఆహార సంబంధ వ్యవస్థలు, కొంత టెంప్ట్ అయ్యి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఎవరినో నమ్మి గుడ్డిగా డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఇలాంటివి కొన్ని కొన్ని ఇబ్బందికరమైనటువంటి సంఘటనలే ఉంటవి. ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వద్దు, ఇస్తే తిరిగి రానటువంటి పరిస్థితులే గోచరిస్తూ ఉన్నవి. ఇక అదేవిధంగా ఇంకను చూసుకున్నట్టయితే ఇట్టి మిథున రాశి వారికి యంత్ర సంబంధిత ప్రమాదాలు, గాయాలు, దుష్టులతో కలహాలు ఉన్నవి. శారీరక శ్రమ ఉన్నది. కొంత పైత్య సంబంధిత ఇబ్బందులు గోచరిస్తూ ఉన్నవి. జాగ్రత్త సుమ అని చెప్పుకోవచ్చును. అదేవిధంగా ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో స్త్రీ మూలక సంతోషము, ధన కనక వస్తు లాభాలు ఉన్నవి. అదేవిధంగా రతి సౌఖ్యము ఉన్నది. కీర్తి అకారణ కలహాలు కూడా గోచరిస్తూ ఉన్నవి. సో స్త్రీలతో కొంచెం జాగ్రత్త అని చెప్పుకోవచ్చును తప్పకుండా. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క మన మిథున రాశి వారికి మానసికంగా చాలా సంతోషకరమైనటువంటి మాసంగా, అదేవిధంగా శారీరక సుఖము, ఇష్టసిద్ధి, సంతృప్తి కరదాయకంగా ఇట్టి నెల అనేటువంటిది మీకు గడవబోతున్నది. ఇది గమనించుకోండి. ఇంకను చూసుకున్నట్టయితే ఇట్టి మనకు మిథున రాశి వారికి కొంతమేర కడుపుకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, అదేవిధంగా ఉదర నేత్ర సంబంధిత వ్యాధులు కానీ, శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది. సో మిథున రాశి వారు ఎప్పటికప్పుడు కూడా కాలభైరవాష్టకం కావచ్చును, విష్ణు సహస్రనామాలు కావచ్చును, ఇవి చదవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరించేటువంటి పరిస్థితి ఉంది. వ్యక్తిగత జాతక విషయాలకై కావచ్చును, మీ యొక్క కోరికలు, అది ఉద్యోగమా లేదా మనకు బిజినెసా లేదా ఒక సొంత ఇంటి కలనా లేదా ఒక వివాహమా, అంటే ఇష్టపడ్డటువంటి అమ్మాయి కానీ ఇష్టపడ్డటువంటి అబ్బాయితో వివాహం కావచ్చును, లేదా ఎలాంటి సమస్యలకైనా ఎలాంటి ప్రశ్నలకైనా కూడా తప్పకుండా ఓపెన్ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఒక్కసారి నన్ను అప్రోచ్ కండి. మీ జీవితం అనేటువంటిది మారకుంటే నన్ను అడగండి. All the best.